రేపు ప్రజలే గెలిపించే స్థాయికి వచ్చేసింది ఇప్పుడు అది. సో ఒక పక్కన కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ పెద్దలైన రేవంత్ అన్న ప్రజా పాలనలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అవన్నీ కూడా జనాలు బాగా ఆకర్షితులైనారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్నారు. రేవంత్ అన్న పైన నమ్మకం పెరిగింది. రేవంత్ అన్న నాకు ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టడం పట్ల మా స్థానికుడు అవకాశం కల్పించినారు. ప్రా ఈ ప్రాంత ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. నవీన్ యాదవ్ మాకు అవైలబుల్ ఉంటాడు. నవీన్ యాదవ్ దగ్గర మేము అప్రోచ్ కావచ్చు, మాకు గౌరవం ఇస్తాడు, మా సమస్యను అర్థం చేసుకుంటాడు, మా కోసం నిలబడతాడని వాళ్ళకి పూర్తి నమ్మకం ఉంది కాబట్టి పాజిటివ్గా ఉన్నారు. మమ్మల్ని వాళ్ళే గెలిపిస్తారు ఈరోజు.
ఇప్పుడు మీరు అభి- మీ- మిమ్మల్ని అభిమాని కూడా గ్రౌండ్ లెవెల్లో చాలా అంటే మీతో ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంది. కార్మిక నగరం కొండ మీద వెళ్ళినప్పుడు కూడా చాలా మంది చెప్పారు, ఇదంతా కూడా పాజిటివ్ ఉంది. మీరు రూట్ మ్యాప్ అనేది
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఆల్రెడీ సోమాజిగూడ, అక్కడ సోమాజిగూడ డివిజన్ క్లోజ్ చేసినాము, కొద్ది పార్ట్ ఆఫ్ ఎర్రగడ్డ ఇవన్నీ కూడా క్లోజ్ చేస్తున్నాము. తప్పకుండా ఈ ప్రాంతంలో డో నా door to door door to door నేను తిరుగుతా. ఈరోజు కొత్తగా నవీన్ యాదవ్ ఈరోజు ఈ స్థానికంగా అవకాశం ప్రజలు వచ్చేసింది.
క్యాండిడేట్
They are eagerly waiting and hundred percent నేను డోర్ టు డోర్ వెళ్ళి ప్రజలందరినీ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీకి అవకాశం, మాకు ఒక అవకాశం కల్పించమని నేను వెళ్తాను. అన్ని నేను అంటే తిరు అన్ని ఏరియాలకు ఒకసారి పోలేను. సో ఇగో ఇట్లా మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, గెట్ టుగెదర్ జరుగుతూ ఉన్నాయి, అంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా స్టార్ట్ అవుతుంది.
మిమ్మల్ని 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 అభిమానించే వాళ్ళు
అంటే బీఆర్ఎస్ పార్టీకి ఆహ్, ఏమైనా సానుభూతి వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే మీరు ఇంకా గ్రౌండ్ లెవెల్‌లో వర్క్ చేస్తే ఇంకా మంచిగుంటదని అంటున్నారు.
అంటే ఒకటి సోదర, ఇది ఎలక్షన్ ఐదు సంవత్సరాల కోసం వచ్చే ఎలక్షన్ దేనికి వస్తుంది? మన భవిష్యత్తు కానీ, రాష్ట్రం కానీ, నియోజకవర్గం కానీ, మన ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం మనం ఒక మంచి నాయకుని ఎన్నుకోవాలని ఎలక్షన్స్ ఐదేళ్ళకి ఒకసారి వస్తాయి. ఇది మన అందరి జీవితాలకు ముడిపడినటువంటి విషయం. సో ఇక్కడ సింపతి పైన ఓట్లు అడగడం అనేది కరెక్ట్ కాదు. బీఆర్ఎస్ పార్టీ గతంలో పది పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో జూబ్లీ నియోజకవర్గాన్ని కానీ జూబ్లీహిల్స్ ప్రజలకు కానీ ఏం చేసింది అనేది చెప్పుకొని ఓట్లు అడగమనండి. సింపతి మీద అంటే మనందరి భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం. మన ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా మన ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు నెలలుగా నూట యాభై కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. అనేక సంక్షేమ పథకాలు, సన్న బియ్యం కావచ్చు, వైట్ రేషన్ కార్డు దాదాపు పదిహేను వేల కుటుంబాలకు అందించింది. సో మా కాంగ్రెస్ పార్టీ తరఫున అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి మా లక్ష్యంగా మేము ప్రజల్లోకి వెళ్తాం. వాళ్ళ సింపతి మీద వస్తే మేమేం చేయలేం, కానీ జల జనాలందరూ కూడా ఫిక్స్ అయినారు, మాకు అభివృద్ధి కావాలా, రేవంత్ అన్న పరిపాలన కావాలని కాంగ్రెస్ని గెలిపించుకుంటామని చెప్తున్నా. చెప్పండి ఇంకే.
కొన్ని ప్రధానంగా కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఉండిపోయి మీరు గెలిచిన తర్వాత ఆ వాటిని ఏ రకంగా పరిష్కరిస్తారు?
తప్పకుండా చేస్తాము.
ట్రస్ట్ అయితే పబ్లిక్ ఉంది మేము గ్రౌండ్ రిపోర్ట్లో.
ఉంది ఉంది అన్న, తప్పకుండా. ఇప్పుడు మూడు నెలల్లోనే ఇరవై సంవత్సరాల జా కాని అభివృద్ధి ఈ మూడు నెలల్లోనే చాలా ఎక్స్ప్రెస్ స్పీడ్గా మనము రేవంత్ అన్న ఆదేశాలతో ముగ్గురు మంత్రులు పొన్నమన్న, వివేక్ అన్న, తుమ్మల గారి ఆదేశ ఆధ్వర్యంలో నూట యాభై కోట్ల రూపాయల వర్క్స్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ శాంక్షన్ అయినాయి. ఎనభై కోట్ల రూపాయల వరకు టెండర్లు అయిపోయి వర్క్ కూడా జరుగుతుంది. సో పబ్లిక్కి ఒక భరోసా కల్పిస్తున్నాం. అండ్ మా ప్రచారంలో కూడా ఈ డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలను తీసుకెళ్తాం. మన అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్కి ఓటేయమని చెప్పి అడుగుతాం. అండ్ పక్కగా మేము గెలి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం.